ఈ విధ్వంసం పుస్తకం ఇందులో చాలా భాగం ఏదో నేను ఒక అతిథిగా రాలేదు ఈ పుస్తకంలో పేర్కొన్న పేర్కొన్న పలు సంఘటనల్లో నేను కూడా సాక్షిగా ఉన్నాను నేను కూడా ప్రత్యక్షంగా అనుభవించిన వాడిని కొన్ని పరోక్షంగా చూసిన వాడిని విధ్వంసంతో మొదలైంది ప్రభుత్వం కూల్చివేతలతో మొదలైంది ప్రభుత్వం ప్రజాస్వామ్య విలువల్ని తాకట్టు పెట్టింది ప్రభుత్వం కూల్చివేతలతో మొదలైన ప్రభుత్వం కూలిపోతుంది మొదటి నుంచి నేను ఇదే చెప్తాను వైసీపీ వ్యతిరేక ఓటుని చీలనివ్వను అన్న ఒక్క వాక్యానికి ఎందుకు ఆ మాట అన్నాను అనడానికి ఈ పుస్తకమే నిదర్శనం ఎందుకు ప్రతిపక్షాలన్నీ కలిసి రావాలి ఓటు అనేది ఎందుకు చీలకూడదు ఎందుకు ఆంధ్రప్రదేశ్కి చాలా అవసరం విభజించబడ్డ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి కలిసి అన్ని రాజకీయ పక్షాలు కలిసి ప్రజల పక్షాన్ని నిలబడాల్సిన సమయం ఆసన్నమైందని చెప్పడానికి అర్థం చేసుకోవడానికి ఆలపాటి సురేష్ కుమార్ గారు చాలా చాలా ఊతమిచ్చారు ఈ వాక్యానికి నేను చెప్పిన ఆ వైసీపీ వ్యతిరేక ఓటును చీలనివ్వనడానికి ఇది మనస్ఫూర్తిగా సురేష్ కుమార్ గారికి చాలా అత్యంత అద్భుతంగా మీరు ఈ పుస్తకాన్ని మీరు మీ జర్నలిస్టిక్ విలువలతోటి దీన్ని రచన చేసినందుకు మనస్ఫూర్తిగా మీకు ఉదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను ఎవరన్నా సరే నాకు చాలా బాధ కలిగింది ఎలక్షన్లు అయిన వెంటనే ముందు కూల్చివేతలతో మొదలైతే అమరావతి రైతాంగం మీద రైతుల మీద దాడి జరిగినప్పుడు నాకు ఒక్కొక్కళ్ళు నా జనసేన పార్టీ ఆఫీస్కి వచ్చి వాళ్ళ దెబ్బలు చూపిస్తూ ఉంటే గుండె కరిగిపోయింది గుండి చెదిరిపోయింది ఆ బాధకి ఆడపడుచుల మీద ఎన్ని రకాలుగా అగత్య అగాత్యాలు చేసి పోలీసుల హై హ్యాండెడ్నెస్ హై హ్యాండెడ్ బిహేవియర్ చాలా చాలా బాధ కలిగించింది ఈరోజు మన ఎన్నికలు వచ్చేసి మనం ధైర్యంగా ఉన్నాం కానీ మీరు ఊహించుకోండి రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు దాకా ఒక సుదీర్ఘమైన కాలం అది అసలు కాలం తెములుద్దా అనిపించేది వీరి దాష్టికానికి అసలు మనం తట్టుకోగలమా అనిపించేది ఇలాంటి ప్రతి చోట ప్రతి ఒక్కరు అనుభవించిన బాధని ఈయన ఇన్ని ఏడు వందల పేజీలు పై పైజీలు ఉన్న ఈ పుస్తకంలో ప్రతి సంఘటన చాలా అందంగా దీన్ని తీసుకొచ్చారు ఉదాహరించారు ఈ పుస్తకం భారతదేశానికే ముఖ్యంగా ప్రతి పాలకులకు కూడా ఒక హెచ్చరిక లాంటిది భవిష్యత్తులో మనం ఎలా ఉండకూడదని చెప్పడమే ఈ పుస్తకం తెలియజేస్తూ ఉంది ఒక నిజమైన జర్నలిస్ట్ ప్రజాక్షేమాన్ని ప్రజాస్వామ్యాన్ని ఆకాంక్షించే జర్నలిస్ట్ రాస్తే అది ఎంత బలంగా ఉంటుందో ఈ పుస్తకం చాలా అద్భుతంగా తెలియజేస్తుంది ఇలాంటి పుస్తకం ఆలపాటి సురేష్ కుమార్ గారికి కూడా ఇది భవిష్యత్తులో దీన్ని ఒక ఒక టచ్ స్టోన్లో ఒక గీట్ రాయలా తీసుకుంటాం తీసుకుంటారు ప్రతి జనసేన అయితే ఖచ్చితంగా తీసుకుంటుంది జనసేన తరఫున మాటిస్తా ఉన్నాను ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రజాక్షేమాన్ని కాంక్షించే ఒక వ్యవస్థలో భాగస్వామ్యం తీసుకొని ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేస్తాను మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఇలాంటి అవకాశాన్ని ఇచ్చిన ఆలపాటి సురేష్ కుమార్ గారికి అలాగే సభాధ్యక్షులు శ్రీ పివి రామారావు గారికి ఆర్వీ రామారావు గారికి ఒకే ఒక మాట చెప్పి కొద్ది కొన్ని రెండు వాక్యాలు చెప్పి ముగిస్తాను ముఖ్యమంత్రి జగన్ గారు మాట్లాడుతూ ఈరోజు కూడా నా దృష్టికి వచ్చింది ముప్పై మూడు వేల మంది ఆడపిల్లలు వైసీపీ వాలంటీర్ల వల్లే అదృశ్యం అయిపోయారని నేను అన్నానంట వారికి వివరణ ఇస్తున్నాను నేను చెప్పింది మీరు డేటాబేస్ కలెక్ట్ మీ వాలంటీర్లు డేటాబేస్ కలెక్ట్ చేయడం వల్ల ఆ డేటా ఎక్కడో హైదరాబాద్లో ఉన్న ఒక కంపెనీకి వెళ్ళి ఆ కంపెనీ నుంచి లీక్ అది ఎటు వెళ్ళిపోయింది అదే చెప్పాను తప్ప ఏ రోజు కూడా వాలంటీర్ వ్యవస్థ సంపూర్ణంగా వాళ్ళు చేశారని నేను ఇప్పుడు అనలేదు వాలంటీర్ల మీద నాకు గౌరవం ఉంది కానీ కొద్దిమంది వాలంటీర్లు చేసిన తప్పులకి వాలంటీర్ వ్యవస్థ మొత్తం చెడ్డ పేరు తీసుకొచ్చిందని చెప్పాను తప్ప వాలంటీర్ వ్యవస్థ ఏ రోజు కూడా మొత్తానికి చేసిన నేను ఏ రోజు చెప్పలేదు ముఖ్యంగా వాలంటీర్స్గా పనిచేస్తున్న యువతకు ప్రత్యేకించి తెలియజేస్తాను మీ భవిష్యత్తుకు కూడా మేమందరం అండగా నిలబడి ఉంటామని తెలియజేసుకుంటా ఈ ఉద్దేశంలో ఈ క్రమంలో జగన్ గారు ఒక నిజమైతే చెప్పారు ముప్పై మూడు వేల మంది ఆడపిల్లలు ఆంధ్రప్రదేశ్ నుంచి అదృశ్యం అయితే అని ఆయన అయితే చెప్పారు ముందు నేను చెప్పినప్పుడు ఎవరు నమ్మలేదు కేంద్ర సహాయ హోంశాఖ సహాయ మంత్రి చెప్పిన తర్వాత ఇది బయటకు వచ్చింది అప్పుడు అందరూ నమ్మారు రోజుకి ఒక ప్రెస్ మీట్ పెట్టని వ్యక్తి నన్ను కానీ నాయకులు జాతీయ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఆయన తిట్టడం తప్ప మా ఇద్దరిని తిట్టడం తప్ప అతనికి వేరే పని లేదు అలాగే ఆర్వీ రామారావు గారు కూడా మీరు ఒకసారి జగన్కి మీరు క్లాస్ వారి గురించి ఒక చిన్న పాఠం తీసుకోవాలి ఆయనకి ఇన్ని ఇసుక రీచ్లు ఉంటే అనేక సర్పంచ్లు కానీ ఎన్పిటీసీలు కానీ ప్రతి మండల స్థాయి వ్యక్తులు చాలామందికి ఉపయోగపడే ఒక ఇసుక రీచుల్ని ఆయన ధారాదత్ ఒక కంపెనీకి ధారాదత్తం చేసిన వ్యక్తి ఒక కంపెనీకి ధారాదత్తం చేసిన వ్యక్తి ఈ రోజున క్లాస్ వారి గురించి మాట్లాడతాడు ఎంటైర్ మైనింగ్ని కొద్ది మందికి అసలు దాదాపు రెండు ఈ పుస్తకంలో చెప్పిన రెండు వేల ఆరు వందల కోట్ల ఎంతో పైచీలకు అన్యాయం జరిగింది ట్యాక్స్ రూపంలో రావాల్సింది కోవలం కొద్ది కంపెనీలకు కలెక్షన్ కంపెనీలు కట్టు పెట్టారని చెప్పిన ఇది కూడా ఈ స ఇది కూడా ఉదహరించారు అజయ్ మన సురేష్ కుమార్ గారు ఇలాంటి కోకలు సో క్లాస్ వారి గురించి ముఖ్యమంత్రి జగన్కి చాలా బలమైన పాఠం భవిష్యత్తులో తీసుకుంటాం జగన్ మర్చిపోకం ఏ అమరావతిని అయితే ఏ ప్రజలనైతే ఏ ఆంధ్రప్రదేశ్ ప్రజలనైతే మీరు హింసించారో ఏ ప్రజలనైతే మీరు విధ్వంసానికి గురి చేశారో జీవితాలని చిన్న భిన్నం చేశారో గుర్తుపెట్టుకోండి జగన్ భవిష్యత్తుని మేము కాలం రాస్తాం గుర్తుపెట్టుకోండి జై జనసేన జయ